నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
విద్యార్థులు ర్యాగింగ్ కు పాల్పడితే చర్యలు తప్పవు. సింహపురి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అమరావతి జూనియర్ కళాశాలలో డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు అవగాహన కార్యక్రమం. ఏ కళాశాలలోనైనా ర్యాగింగ్ కు పాల్పడినట్లు రుజువు అయితే కేసులు నమోదు చేస్తాం. ఎస్ఐ జిత్య నాయక్. విద్యార్థులను సన్మార్గంలో నడవాలని, డ్రగ్స్ కు దూరంగా ఉండాలని సబ్ ఇన్స్పెక్టర్ జిత్య నాయక్ పేర్కొన్నారు. డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని రాణిపేటలో ఉన్న అమరావతి కళాశాలలో బుధవారం సాయంత్రం విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి ఎస్ఐ జిత్యా నాయక్, కరస్పాండెంట్ హరినాయుడు, సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ జిత్యా నాయక్ మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు దూరంగా ఉన్నప్పుడే భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదుగుతారని అన్నారు. ధూమపానం, మద్యం సేవించడం వల్ల కలిగే నష్టాలను విద్యార్థులకు ఈ సందర్భంగా వివరించారు. ఆరోగ్యవంతమైన భారతదేశ నిర్మాణానికి కృషి చేయాలని, విద్యార్థులు సరియైన ప్రణాళికతో లక్ష్య సాధన విజయ పదంలో పయనించాలని అన్నారు. వ్యక్తిత్వ వికాసానికి, నాయకత్వ లక్షణాలను పెంపొందించేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని సింహపురి యూత్ అసోసియేషన్ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, సమయాన్ని వృధా చేసుకోవద్దని, భావి భారత పౌరులుగా ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు గుడిమెట్ల ఉదయ్ కుమార్, కార్యదర్శి పోచినేని ప్రవీణ్ కుమార్, సైఫుద్దీన్, సాయి నికేష్, విష్ణువర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
సో సార్ చెప్పింది అర్థమైంది కదా. సో వారు చెప్పిన ఇంటెన్షన్ ఏంటంటే, ఇప్పుడే మీరు కాలేజ్కి వచ్చారు, 10th class ఇప్పుడే వచ్చారు, లైఫ్ అంటే ఏంటనేది మీకు ఇంకా విషయం తెలుసు. కాబట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉంటాం. ర్యాగింగ్ గురించి ప్రోగ్రామ్స్ ఉంటాయి, గవర్నమెంట్ జాబ్స్ గురించి ప్రోగ్రామ్స్ ఉంటాయి. కాబట్టి మా తరఫున మీకు ఏ అవేర్నెస్ కావాలో మేము ఇస్తూ ఉంటాం. హ్యాబిట్స్ ఏదైతే ఉన్నాయో వాటికి అలవాటు పడిపోయి మనమే అనుకుంటాం, ఇదేంట్రా మంచి లైఫ్ నాశనం చేసుకున్నాడు అని చెప్పనేసి. అట్లాంటి పరిస్థితి మనకు రాకూడదు. ముందుగానే మనం అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో నేను సార్ రిక్వెస్ట్ చేసి ఈరోజు నేను తీసుకురావడం జరిగింది నా గురించి కాబట్టి సార్ గారు 5 మినిట్స్ మీ గురించి మాట్లాడతారు.
ఏ ఇయర్ మీరు? Intermediate first year. జనరల్గా ఎంత ఉంటుంది ఏజ్ మీకు? ఇంటర్ సెకండ్ ఇయరా? 16 ఉంటుంది, కొంతమంది 17. ఏంది ఈరోజు స్పెషల్ ఏంటి?
యాంటీ అన్న ఎందుకని దీని ప్రాముఖ్యత ఏంటి, ఎందుకని ఈ రోజుని యాంటీ జూన్ 26ని యాంటీ డ్రగ్ డేగా ఎందుకని ప్రకటించుకున్నారు, ఎవరు ప్రకటించారు, ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు, ఏం దీని ప్రాముఖ్యత ఏంది, ఈ రోజు జరుపుకోవడానికి ఏంది రీజన్ ఏంటంటే UNO 1987లో ఈ రోజుని international health anti health illicit and illicit trafficking of డ్రగ్ని ఈ రోజున ప్రకటించి అప్పటి నుంచి ఈ రోజున ఎవరైతే డ్రగ్ బారిన పడి వాడి యొక్క ఆరోగ్యం కానీ వాళ్ళ యొక్క ఆర్థిక సామాజిక పరిస్థితులు కానీ చెడగొట్టుకుంటున్నారో దానికి ఆ విధంగా ఫర్దర్గా భవిష్యత్తులో భవిష్యత్ తరాల వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఈ రోజుని యాంటీ డ్రగ్ డేగా ప్రకటించింది. అప్పటి నుంచి ఈ రోజున ఏం చేస్తున్నారంటే దాని మీద అవగాహన కలిగించడం అనమాట. ముఖ్యంగా ఈ ఏజ్ మీ ఏజ్ పిల్లలకి, 10th తర్వాత వాళ్ళకి, మీ ఏజ్ పిల్లలకి ఏం చేస్తున్నారంటే అది డ్రగ్ అంటే గంజా కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఏదన్నా సరే అది ఒకసారి ఏజ్లో ఏంటంటే అలవాటు పడితే ఆటోమేటిక్గా వదలలేరు. మీ ఏజ్ అలాంటిది అనమాట, తెలుసుకోలేరు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ఈ ఏజ్లో ఆ గంజా అనేది దాని బారిన పడ్డారనుకోండి ఏమవుతుంది, ముందు లైఫ్ పోవడం తర్వాత సంగతి, మీ హెల్త్ పోతుంది, లైఫ్ పోతుంది, అట్లా ఇబ్బంది పడతా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను గుంటూరులో చేసినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. వాడికి వచ్చేసి ఒక 16 to 17 years ఉంటుంది. 10th అయిపోయిన తర్వాత వాడు ఇంకా ఆపేశాడు అనమాట, చదువు ఆపేసడం, ఇంటి దగ్గర ఉంటాడు. వాళ్ళ అమ్మకి తల్లిదండ్రులకి ఒకటే పిల్లోడు, తండ్రి లేడు, తల్లే ఉంటుంది. తల్లి కూడా రోజు కూలివారీ చేసుకొని వస్తూ ఉంటుంది. వాడు ఇంక ఇదే చదువు లేకపోతే ఇంకేముంటుంది, బజార్లో ఫ్రెండ్స్తో నుంచోవడం, నైట్ 12 దాకా రాకపోవడం. ఆటోమేటిక్గా 2-3 రోజులు ఫ్రెండ్స్తో కలిసి తిరుగుతూ ఉంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఏదో ఒక ఆవిగేషన్ సైడ్కి వెళ్తూ ఉంటాడు అన్నమాట. వాడు చిన్న చిన్నగా ఏం చేశాడంటే మందు తాగటం స్టార్ట్ చేసి దాని తర్వాత గంజా వచ్చి మళ్ళీ తర్వాత ఏం చేశాడు వాడు, ఇప్పుడు గంజా తాగటం స్టార్ట్ చేస్తే ఒక రోజులో ఆపడాడు, ఎవ్రీడే దాన్ని తీసుకోవాల్సింది, తీసుకోకపోతే వాడికి నిద్ర రాదు, బాడీ ఆ విధంగా ఇదైపోతుంది, అలవాటు పడిపోతుంది. వాడు ఏం చేశాడు, ఇట్లా అలవాటు అయ్యి చివరికి డబ్బులు ఇవ్వట్లేదని వాళ్ళ అమ్మని చంపేశాడు. వాళ్ళ అమ్మని మదర్ని చంపేశాడు. వాడు మర్డర్ కేసులో ముద్దాయి తర్వాత జైలుకి వెళ్ళాడు. దీన్ని బట్టి మీకు ఏ అర్థం అవుతుందంటే దానికి బానిస అయిపోతే ఆటోమేటిక్గా అమ్మెవరు, కుటుంబం ఏంది, మన పరిస్థితి ఏంది, ఎందుకు ఇది చేయాల్సింది, ఇవన్నీ ఏం గుర్తురావు. ఆ టైంలో వాడు ఏం చేయాలా, గంజాయి సేవించాలి. సేవించాలంటే వాడి దగ్గర డబ్బులు ఉండవు, ఏం చేయాలి, ఇంట్లో వాడిని అడుగుతాడు, తీయలేదు కాబట్టి చంపేశాడు. ఏమైనా ఉందా దాంట్లో విషయం? ఏం లేదు.
సో మన యుఎన్ఓ కూడా ఏం చెప్తుందంటే ఇప్పుడు socio economic and health consequence మీద మెయిన్ టార్గెట్ చేసి వీటి ఆ డ్రగ్ వల్ల ఈ ఎఫెక్ట్ అవుతుంది, సామాజిక, ఆర్థిక మరియు ఆరోగ్య సమస్యలు వస్తాయి ఈ వయసు ఇది దీని బారిన పడిన వాళ్ళకి, వీటి మీద మెయిన్ కాన్సన్ట్రేషన్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్లు కండక్ట్ చేస్తుంది యుఎన్. సో కొంతలో కొంత మార్పు ఉండాలి. ఈ ఏజ్ పిల్లలకు చెప్తే వినే పరిస్థితి, ఈ ఏజ్ పిల్లలు వినే ఏజ్ ప్లస్ పాడయ్యే ఏజ్ కూడా ఇదే. సో అందుకని ఈ ఏజ్ పిల్లలకి ఏం చేసి, ఈ ఏజ్ పిల్లలకనే కాదు ఎవరికైనా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే చదువుకోండి, అనవసరమైన ఫ్రెండ్స్ వాటికి వెళ్ళి, ఫ్రెండ్స్ దేనికి ఉంటారో ఏదైనా మన విషయాలు పంచుకోవడానికి, చదువులో కానీ ఏదైనా పంచుకోవడానికి ఉండాలా. దేనికి ఫ్రెండ్స్ ఉండాలో కూర్చొని ముందాడడానికి, లేకపోతే గంజాయిలకో అమ్మాయిలు హెరాస్ చేయడానికో దానికి కాదు ఫ్రెండ్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్ మంచి ఫ్రెండ్స్ని ఎంచుకోండి ఎవరైనా సరే, చెడు ఫ్రెండ్స్ని ఎంచుకోబాకండి. మీ తల్లిదండ్రులు ఎన్నో ఇప్పుడు మీరు ఇక్కడ చదువుతున్న ప్రైవేట్ కాలేజీ కదా ఇది, అంటే ఎంతో కొంత ఫీజు కడుతున్నారు వాళ్ళు. పాపం వాళ్ళు ఎంతో కష్టపడి మిమ్మల్ని ఇక్కడ చదివిస్తున్నారు. మీరేం చేస్తారు? చదువుకోకుండా క్లాస్ నుంచి బయటకు వెళ్ళి లేకపోతే ఆదివారం నేర్చుకొని మీరు దీని బారిన పడ్డారు అనుకోండి, మీరు పాడైపోవడమే కాక మీ మీద ఎంతో కొంత పెట్టుబడి పెడతారు కదా పేరెంట్స్, ఎంతో కష్టపడి వాడు పెట్టుబడి పెడతారు. అప్పుడు ఏమవుతుంది మీకు? వాళ్ళు కొలాప్స్ అవుతారు. నిన్ను ఎవరైతే పెంచి పెద్ద చేశారో ఆ గార్డియన్ కానీ తల్లిదండ్రులు కానీ వాళ్ళకి ప్రాబ్లం. సో అందుకని జాగ్రత్తగా ఉండండి. ఏదన్నా సరే మంచి ఎవరికి ఎక్కదు, మంచి ఎవరికి ఎక్కదు, చెడు వెంటనే ఎక్కించుకో.